Hi viewers, welcome to City Properties. నేను మీ సోను. ఆ, విజయవాడ అమరావతి ఔటర్ రింగ్ రోడ్ లోపల ఆ, ఒక వంద ఎకరాల్లో ఆ, ఎర్రచందనం మొక్కలతో వంద గజాల ప్లాట్లు అనేవి కేవలం ఐదు లక్షలకి ఇస్తూ ఉన్నాము. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఆ, మొత్తం ముప్పై మూడు అడుగుల రోడ్లతో ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది మైలవరం నుంచి ఆ, ఏడు కిలోమీటర్లు విజయవాడ వైపు ఉంటుందండి. సో విజయవాడ నుంచి ramavarappadu నుంచి చూసుకుంటే కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో అమరావతి నుంచి వెళ్ళే ఔటర్ రింగ్ రోడ్కి లోపల బిట్వీన్ ఇన్సైడ్ అనేది ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఈ వెల్లటూరు లొకేషన్ అనేది మనం చూస్తూ ఉన్నాము. సో ఈ వెల్లటూరు లొకేషన్లో వంద ఎకరాల్లో చాలా గెస్ట్ హౌస్లు, హౌసెస్తో పాటు ప్రాజెక్ట్లో ప్లాట్స్ అనేవి సేల్కున్నవి. సో ఇందులో వంద గజాలు సైట్ తీసుకుంటే ఐదు లక్షలకే ఇస్తూ ఉన్నాము. సో ఇక్కడ గజం వాల్యూ ఐదు వేలు అనేది గవర్నమెంట్ వాల్యూగానే ఉంటుంది. మన గవర్నమెంట్ వాల్యూ ఎంత అయితే ఉన్నదో దానికి సమానంగానే మనం ఆ ప్లాట్ అనేది తీసుకోవడం వల్ల సో మంచి ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు అవుతుంది. సో ఇందులో ఎర్రచందనం మొక్కలు అనేది వంద గజాల్లో ప్రతి ప్లాట్కి పది ప్లాట్ల పది మొక్కలతో ఇస్తూ ఉన్నారు. సో పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ మొక్కలు పెరిగిన తర్వాత సిక్స్టీ పర్సెంట్ కస్టమర్కి, ఫార్టీ పర్సెంట్ కంపెనీకి అనేది వచ్చే విధంగా అగ్రిమెంట్ రాసుకుంటారు. సో ఇందులో వంద గజాల నుంచి ప్లాట్లు అనేది అందుబాటులో ఉన్నవి. టోటల్గా ఆ రెండు వేల వరకు ప్లాట్లు వచ్చినాయండి. చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. సో ఇందులో ఆ, మూడు లక్షలకి గెస్ట్ హౌసెస్ గెస్ట్ హౌస్లు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తూ ఉన్నాము. సో ఇందులో గెస్ట్ హౌస్ కావాలన్నా వంద గజాల్లో ప్లాటు ఐదు లక్షలకే తీసుకోవాలన్నా, రెండు వందల గజాలు, మూడు వందల గజాలు, ఇట్లా ఎన్ని గజాలు కావాలన్నా తీసుకోవచ్చు. ఇది ramavarappadu నుంచి పదిహేను నిమిషాలు ఇక్కడికి వచ్చే విధంగా ఉంటుంది. సో వెల్లటూరు లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఇది కొంచెం మంచి ఆలోచన అండి. ఇక్కడ ప్లాట్ అనేది తీసుకోవడం అనేది మంచి రిటర్న్స్ అనేవి చూడొచ్చు. ఎందుకంటే విజయవాడ నుంచి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మైలవరం నుంచి వచ్చే వాళ్ళు, ఈ వెలవడం నుంచి ఆ, వచ్చే వాళ్ళకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. బెస్ట్ ఏంటంటే ఔటర్ రింగ్ రోడ్ లోపల ఈ సైట్ అనేది ఉంటుంది. సో చుట్టుపక్కల చాలా ప్రీమియంగా డెవలప్మెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఎడ్యుకేషనల్ యాక్టివిటీస్ కూడా చాలా దగ్గరలోనే ఉన్నవండి. సో ఐదు లక్షలకి ప్లాట్ వస్తుందంటే పిల్లలకి ఒక మంచి ఆస్తిలాగా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. సో ఎక్కడికో చాలా చాలా దూరంగా వెళ్ళి కనిగిరి, పొ- పొ- పొదిలికి అటువైపు ఉన్నాయండి ఎర్రచందనం మొక్కలతో. కానీ చాలా ఎక్కువ రేట్లకు అమ్ముతూ ఉన్నారు. కానీ ఆ సైట్ చూడాలన్నా కూడా ఒక రోజు పడుతుంది అక్కడ దాకా వెళ్ళి రావాలనుకుంటే. సో ఇదేంటంటే పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, మోస్ట్లీ హాఫ్ అన్ అవర్లో ఈ సైట్ అనేది చూసి ఇంటికి వెళ్ళేలాగా ఉంటుంది. సో ఇది ఒక మంచి నిర్ణయం అయితే అవుతుందండి. ఈ సైట్ చూడాలన్నా, ఆ, ఇలాంటి ప్రాజెక్టులు మరిన్ని మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.